హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సముద్రం ఎంటకాయలు ఫ్రై అయితే చేద్దాం మనము. చూసారు కదా, రాత్రి అయితే ఇవి అయితే పట్టుకొని వచ్చాము మేము. వీటిని అయితే నీట్గా అయితే కడుక్కొని ఇసుక గిసుక ఏం లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే వీటిని ఒక్కొక్కటి నీట్గా అయితే ఒలిచేసుకుందాం మనం. ఒలిచేసుకుని దబ్బర్లు అయితే వేసేసుకుందాము. సముద్రంలో గట్టి పైన తిరిగే ఎంటకాయలు ఇవి. సముద్రానికి మునిగేదానికి అయితే వెళ్తాం కదా, అక్కడ గట్టి మీద అయితే చిన్న చిన్న ఎంటకాయలు అయితే పరిగిస్తుంటాయి కదా, ఆ ఎంటకాయలు ఇవి. కానీ ఈ పెద్దవి అవి చిన్నవి. ఎంటకాయలు ఏంటంటే తీయంగా ఉంటాయని కూర అయితే వండుకోరు, ఫ్రై అయితే చేసుకుంటారు. అయితే చూసారా, మొత్తం ఎంటకాయలన్నీ అయితే ఒలిచేసాము నీట్గాను. ఇంకా చూడండి, ఈ ఒలిచేసిన ఎంటకాయలలో కొన్ని నీళ్ళు అయితే పోసుకొని బాగా నీట్గా అయితే కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుక అనేది అయితే ఉంటుంది, అందుకని నీట్గా కడుక్కొని ఇట్లా బానట్లయితే తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం 2-3 సార్లు అయితే కడుక్కుంటే ఇసుక అనేది అయితే ఎక్కడ తగలదు. ఈ ఎంటకాయలు అయితే పొగులైతే చిన్న ఎంటకాయలు అయితే ఉంటాయి, నైట్ పూట అయితే పెద్ద ఎంటకాయలు అయితే మెట్టుకొస్తాయి. మేము నైట్ పూట అయితే వెళ్ళాము. వీటిని ఏంటంటే చేతి అయితే పట్టలేము మనం. వీటికి అనేది ఏంటంటే సపరేట్గా బ్యాట్ అయితే తయారు చేస్తారు, ఆ బ్యాట్తో అయితే పట్టగలుగుతాం వీటిని. నెక్స్ట్ అయితే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అయితే కడగటం అయితే అయిపోయింది. ఇప్పుడు మనమైతే ఫ్రై అయితే చేసేద్దాము. వీటినైతే గ్యాస్ మీద అయితే పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టుకొని బాగా అయితే వేయించుకుందాం ఎర్రగా వచ్చేదాకా. అయితే చూసారు కదా, ఇప్పుడైతే బాగా ఎర్రగా అయితే వచ్చేసినాయి. దీంట్లో కొంచెం పసుపు అయితే వేసేసుకొని బాగా అయితే కలిపెట్టేసుకున్నాము. అయితే పసుపు ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా, అట్లనైతే బాగా అయితే కలిపెట్టుకొని బాగా వేగేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత వచ్చి అయితే ఇందులో కొంచెం కారం అయితే వేసేసుకొని, కారం కూడా ఏంటంటే వీటికి బాగా పట్టేట్టుగా అయితే వేయించుకోవాలి. అయితే ఇప్పుడు మసాలా పొడి అయితే వేసేసుకొని బాగా అయితే కలిపెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం అనుకున్న ఎంటకాల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఆ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.